అమరావతికి కేంద్రం 15,000 కోట్లు కేటాయించడంపై టీడీపీ శ్రేణులు సంబరాలు చేసుకుంటున్నాయి. తమ అధినేత చంద్రబాబు, పవన్ కళ్యాణ్ సమర్థతతోనే కేంద్రం ఈ నిధులు ఇచ్చిందని కొనియాడుతున్నాయి. విభజన తర్వాత ఏపీకి కేంద్రం ఈ స్థాయిలో ప్రాధాన్యం ఇచ్చింది లేదని, వ్యూహాత్మకంగా ఎన్డీఏలో చేరడం, కేంద్ర ప్రభుత్వం ఏర్పాటులో కీలక పాత్ర పోషించడం ద్వారా చంద్రబాబు తన మార్కు రాజకీయం చూపించారని పార్టీ వర్గాలతో పాటు ఏలూరు సీనియర్ నాయకులు చోడే వెంకటరత్నం, ఎంఆర్డి బలరాం పేర్కొన్నారు. అలాగే ఏలూరు నియోజకవర్గ అభివృద్ధికి ఇప్పటికే సంబంధిత మంత్రులను, అధికారులను కలిసి నిధులు కేటాయించాలని విజ్ఞప్తి చేయడం ఎమ్మెల్యే బడేటి ముందు చూపుకు నిదర్శనమని వారు కొనియాడారు.
నా యొక్క ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు కేంద్ర ప్రభుత్వంలో జరిగినటువంటి పార్లమెంటు సమావేశాల్లో మన ఆర్థిక శాఖ మాత్యులు నిర్మలా సీతారామన్ గారు బడ్జెట్ను ప్రవేశపెట్టడం అందరికీ తెలిసినటువంటి విషయం. మరి ప్రవేశపెట్టడంలో భాగంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వంలో మరి భాగస్వాములైనటువంటి కేంద్ర ప్రభుత్వం, బీజేపీ పార్టీ కూడా భాగస్వాములైనటువంటి పరిస్థితుల్లో మరి తొలి విడతగా ఈరోజు ప్రకటించినటువంటి దాంట్లో మరి ఆంధ్రప్రదేశ్కి 15,000 కోట్లు మరి నిధులు కేటాయించడం అనేది మరి చంద్రబాబు నాయుడు గారికి, మరి అదేవిధంగా మన పవన్ కళ్యాణ్ గారికి మరి ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్ ప్రజల తరపున మరి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. మరి మొట్టమొదటగా మరి కేవలం నెల 15 రోజుల వ్యవధిలోనే ఈ ఆంధ్రప్రదేశ్కి ఇన్ని నిధులు తేవటంలో మరి వాళ్ళ చేసినటువంటి కృషిని ప్రత్యేకంగా అభినందిస్తూ, మరి అంతేకాకుండా మరి పోలవరాన్ని తగినన్ని నిధులు ఇచ్చి పూర్తి చేస్తాంలో బాధ్యత తీసుకుంటామని కూడా కేంద్ర ప్రభుత్వం ప్రకటించడం కూడా మరి ఆనందదాయకం. మరి అలాగే మరి ఏపీకి ఇచ్చినటువంటి 15,000 కోట్లే కాకుండా వ్యవసాయ రంగానికి, విద్యకు, వైద్యానికి కూడా మరి ప్రత్యేకంగా మరి వాటిల్ని మళ్ళీ పరిస్థితిని బట్టి వాటిని ముందుకు తీసుకెళ్ళడానికి కూడా కేంద్ర ప్రభుత్వం హామీ ఇచ్చినందుకు మరి భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వాన్ని నేను ప్రత్యేకంగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి వెనకబడిన జిల్లాలకు కూడా ప్రాధాన్యతను ఇవ్వటమే కాకుండా మన రాష్ట్రానికి ఇచ్చినటువంటి మంత్రుల్లో మరి విమానయానానికి సంబంధించినటువంటి వాటిల్లో కూడా ప్రత్యేక శ్రద్ధ చూపించటం, రైల్వే లైన్లు ఏర్పాటు చేయటంలో ప్రత్యేక శ్రద్ధ ఏపీకి తీసుకుంటామని చెప్పి కేంద్ర ప్రభుత్వం ప్రకటించటం, ఇదంతా కూడా మరి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి మరి కూటమి ప్రభుత్వం తరపున దాంట్లో భాగస్వామిగా ఉన్నందుకు నాకు కూడా ఎంతో గర్వంగా ఉంది. మరి అదే దశలో ఏలూరుని కూడా అభివృద్ధి చేయడానికి మన శాసనసభ్యులు బడేటి చంటి గారు అనేక రంగాల్లో కృషి చేయటమే కాకుండా ఇక్కడికి రావాల్సినటువంటి నిధులను ఏ రకంగా తీసుకురావాలి, ఎవరితో చర్చించాలి, ఈ యొక్క నగరపాలక సంస్థని మనం ముందుకు తీసుకెళ్ళటానికి ఉదయం 6 గంటలకే శానిటేషన్పై దృష్టి పెట్టడమే కాకుండా దానికి కావలసిన నిధులు ఎక్కడ ఉన్నాయి, దాన్ని ఏ రకంగా తీసుకురావాలనే ఉద్దేశంతో కూడా ఆయన చేస్తున్నటువంటి కృషిని నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకోవటమే కాకుండా గతంలో నిధులు 5 కోట్ల రూపాయలు 3 సంవత్సరాల క్రితం వచ్చినటువంటి 5 కోట్ల రూపాయల నిధులతో కూడా వెంటనే మరి ఈ యొక్క వంగాయగూడెం పెదపాడు వెళ్ళే రోడ్లో ట్రాఫిక్ జామ్ అవుతుంది కాబట్టి ఈ వంతెన నిర్మాణాన్ని తక్షణమే మరి టెండర్ పిలిచి పనులు ప్రారంభించాలని ఆదేశాలు జారీ చేయటంలో నేను వారికి ప్రత్యేకంగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మునుముందు ఏలూరు నియోజకవర్గంలో మరి ఊహించని రీతిలో, ఊహించని మెజార్టీ ఇచ్చిన ప్రజలకు ఊహించని రీతిలో అభివృద్ధి చేయటానికి తమ వంతు కూడా కృషి చేయటానికి సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంలో ఈ పార్టీలో మేము కూడా భాగస్వాములైనందుకు ఆనందంగా ఉంది. కేంద్ర ప్రభుత్వానికి మరి మా అందరి తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈ రోజున కేంద్ర ప్రభుత్వం ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు బడ్జెట్ ప్రవేశించడం జరిగింది. మరి ఆ బడ్జెట్లో ఆంధ్ర రాష్ట్రానికి బ్రహ్మాండమైన ఇప్పుడు వరదలు వస్తాం కాదు, నిధులు వరదల్లాగా వచ్చేటట్టు ఆవిడ ప్రవేశపెట్టింది. అమరావతి రాజధానికి 15,000 కోట్లు విడుదల చేస్తున్నాం. ఇంకా కావలసి వస్తే అమరావతి రాజధాని నిర్మాణానికి చుట్టుపక్కల ఉన్న వాటికి కూడా మేము ఇంకా నిధులు ఇస్తామన్నారు. పోలవరానికి కూడా అయ్యే వరకు, నీరు వచ్చే వరకు కూడా ఎన్ని వేల కోట్ల రూపాయలు అవుతే అన్ని వేల కోట్ల రూపాయలు నిధులు ఇస్తా అన్నారు. అలాగే ప్రకాశం, ఉత్తరాంధ్ర, రాయలసీమ వెనకబడిన జిల్లాలకు కూడా వేల కోట్ల రూపాయలు మేము అభివృద్ధికి సహాయ సహకారాలు అందిస్తామని అన్నారు. అలాగే విద్యుత్తు, రైల్వే, రోడ్లు, నీరుకి ప్రాజెక్టులు కూడా వేల కోట్ల రూపాయలు ఇస్తామని చెప్పేసి అని కూడా అన్నారు. గత ప్రభుత్వంలో వాళ్ళు ఎంతసేపు కూడా ఒక వెంకటేశ్వర ప్రతిమ, ఒక 4 శాలువాలు తీసుకెళ్లి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి కాళ్ళు మీద, నిర్మలా సీతారామన్ గారికి చేతులు పట్టుకోవటం, అలాగే అమిత్ షా గారిని కావిలిచ్చుకోవటం. కానీ ఒక్క ప్రాజెక్టు కానీ, ఒక్క పరిశ్రమ కానీ, ఒక్క రూపాయి నిధులు కానీ వెచ్చించకపోగా మళ్ళీ వీళ్ళు చేసింది ఏంటంటే అమరావతి విధ్వంసం, 3 రాజధానులు అని చెప్పేసి అని పోలవరం క్యాపర్ డ్యామ్ కూడా పూర్తిగా దెబ్బతిన్నా సరే మా టైంలోనే తెలుగుదేశం ప్రభుత్వంలో 2014 నుంచి 19 వరకు కూడా 75% అవుతే దాన్ని రీటెండర్లని వాళ్ళ బూడిదని చెప్పేసి అని పూర్తిగా విధ్వంసం చేశారు. పోలవరానికి కూడా వేల కోట్ల రూపాయలు ఇస్తామని చెప్పేసి అని కూడా ప్రకటించారు. మరి ఇవన్నీ చూస్తున్నారు ప్రజలు, పిచ్చోళ్ళేమీ కాదు. మరి దానికి తగ్గట్టుగానే భారతదేశంలో 29 రాష్ట్రాలు ఉంటే రాజధాని లేని రాష్ట్రం ఏదంటే ఆ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం తరఫున రాజధానికి రాష్ట్రం లేకుండా చేశారు. మన రాష్ట్రానికి రాజధాని లేకుండా చేశారు. ఫస్ట్ నుంచి అని అంటున్నాం 175కు 175 అని అంటే 2 సంవత్సరాల నుంచి మేము అంటున్నాం. గడప గడపకి మేము వెళ్ళినప్పుడు కూడా, మా కన్వీనర్ గారు మేము వెళ్ళినప్పుడు కూడా, ఒరే బాబు మధ్యలో 7 అన్నా తీసేయండి, చివరి 5 అన్నా తీయండి అన్నాం. కానీ అయినా సరే వాళ్ళకి కొద్దిగా 4 3 ఎక్స్ట్రా ఇచ్చారు. 11 సీట్లకే పరిమితం చేశారు. ఇంకా రానున్న రోజుల్లో అది కూడా పూర్తిగా కేలు కథం దుకాన్ బంద్, కేలు కథం దుకాన్ బంద్. ఎవడుంటాడండి? జెండాలు పట్టుకునే వాళ్ళు లేరు. మొన్న ఎలక్షన్కే లేరండి. ఏలూరు నియోజకవర్గంలో 50 డివిజన్లో మేము కన్వీనర్ గారు పోలింగ్ రోజున మే 13వ తారీఖున తిరిగితే 5 డివిజన్లో ఉన్నారండి. పాపం వాళ్ళు కూడా బిక్క చచ్చిపోయి మూల కూర్చుని ఉన్నారు, చెట్ల కింద పుట్ల కింద ఎండ దెబ్బ తగిలి. 45 డివిజన్లో జెండా పట్టుకునే వాళ్ళు లేడు, ఫ్యాన్కు ఓటేయండి అని లేడు, ఎల్లండి రా మీ ఇష్టం ఇచ్చిన వాళ్ళకి వేసుకోండి రా అన్న పరిస్థితి వచ్చిందంటే ఈ యొక్క నాయకత్వాలు ఎలాగున్నాయో ఎలా గేడిసినాయో ప్రజలందరూ చూశారు. రానున్న రోజుల్లో ప్రజలందరూ కూడా ఇంకా బుద్ధి చెప్తారు. వీళ్ళు ఏంటంటే డెమోక్రసీ అంటండి, ప్రజాస్వామ్యాన్ని కాపాడండి అని అంటున్నారు. ఏమండి, అబ్దుల్ సలాం కుటుంబం ఆత్మహత్య చేసుకుంది. అక్కడ చంపిన నాయకుడు వెనకాల ప్లే కార్డు, దళితుడు సుబ్రహ్మణ్యం అని చెప్పే డ్రైవర్ను డోర్ డెలివరీ చేసిన ఎమ్మెల్సీ అనంతబాబు ఆయన పక్కన ప్లే కార్డు. అలాగే డాక్టర్ సుధాకర్ని చంపినోడు ఏరియాలో ఉన్నవాడు ఆడు మళ్ళీ ఈ యొక్క బడ్జెట్ ప్రవేశపెట్టినందుకు నరేంద్ర మోడీ గారికి, ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారికి, ఏలూరు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మేము తెలియజేస్తున్నాం. తెలుగుదేశం, బీజేపీ, జనసేన తరఫున మేము హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.